హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పార్టీ జరుగుతుంది లోపల. మాకు లోపల పొలాల్లో పార్టీ జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇదంతా కూడా చేలు, పచ్చని పొలాల్లో. మా ఫ్రెండ్స్ అయితే పార్టీకి పిలిచారు ఈరోజు. పార్టీకి అయితే నేను లోపలికి వెళ్తున్నాను. లోపల ఏం జరుగుతుందో చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. సో ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత. ఇదే లోపలికి వెళ్ళి దారి అనమాట. ఇది లోపలికి లోపల పాక ఉన్నది, పాకలో పార్టీ జరుగుతుంది బొబ్బాస్ తోటలోనే. మాకు ఈ చూసి బ్లాక్ పైకస్ అంటారు. ఇవి బ్లాక్ పై పైకస్ దీని పేరు సంథింగ్.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఈ పక్క వచ్చి రాయల్ ప్లాంట్స్, ఇవన్నీ నర్సరీలు అనమాట మా ఏరియా అంతా కూడా. లోపల అంగు అక్కడ పాక కనపడుతుంది కదా, లోపల చిన్న పాక కనపడుతుంది, అందులోనే పార్టీ మాది ఈరోజు. ఏం వండుతున్నారో, ఏ వెరైటీలు వండుతున్నారో అనేది మనం చూద్దాం లోపలికి వెళ్ళి. వచ్చారు చూడండి, ఇదిగో మా వాళ్ళు వచ్చారు. పెద్ద పెద్ద బ్యాగ్లే పట్టుకొచ్చారు. ఏం తెచ్చారు చూడాలి ఇప్పుడు. ఓరి,
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
ఎంతమంది ఎంత పెద్ద గిన్నె మొదలవుతుందండి పార్టీ, మామూలుగా ఉండదు.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
చికెన్ ఫ్రై బిర్యానీనా?
కూర ఉండదు, బయట ఉంటుంది.
పుల్లలకు వచ్చిన బాధలు ఇక్కడ చాలా దూరం తెస్తున్నారు వీళ్ళు పుల్లలు.
అవి తడిసిపోయినాయి కదరా, తలదన్నా
వర్షానికి మొత్తం ఎక్కడ పొడుగుంటే వర్షానికి మొత్తం అన్ని తడిసిపోయి
గుర్తుంటే నీకు ఇంకా ఇప్పుడు పొయ్యి వెలిగిస్తున్నావు. తండ్రి పెద్ద తండ్రి ఇది.
డీజిల్ డీజిల్
ఇప్పుడు నా ఇక్కడ మోపు చేస్తున్నాను మరి బయట అక్కడ ఎడతావా?
బయట.
పొగ వచ్చేది, చిరాకు వచ్చేది.
కాదురా,
వద్దు.
చిరుకులు వస్తే అటు ఇటు పరిగెట్టాలి మళ్ళీ.
పైకి వెళ్దా.
ఒరే మన
పైకి వెళ్దాం అంటే ఇక్కడ ఇట్టు వారిని ఇట్టు
సరిపోతుంది. అక్కడ చేసుకుని తింటే బాగుంటుంది.
నువ్వు అలా వద్దు ఇస్తాం.
తడి అంటుకోదురా, అంటుకో తడి.
ఎడతారా ఏం పర్వాదా?
వీటికి పడతా ఇంకా ఎలా పట్టుకొచ్చారు రెండు రోజులు గోవిందు
పూర అడిగి తీసేస్తాను. బాగా దగ్గర బాగా దగ్గరికి ఇట్టెక్కలేదు.
బేరా నువ్వు బేరా
ఇదానికి ఇటుకే పెట్టాము, ఇటుకే పెట్టు.
బయట ఉండి వండిలాగా.
కాదు, లోపల ఉండి ఉండేలాగే.
అది
ఇది పెద్ద
ఇది పెద్ద అయిపోయింది, అది పెద్ద అయిపోయింది, కూర్చోదు. లేకపోతే దాన్ని తిప్పు, ఆ ఇటుకు తిప్పు, ఆ రాయి తిప్పు.
ఇప్పుడు ఏదైనా ఉండి పడరా. ఇంకా ఆ దగ్గర పెద్ద చూద్దాం. పొయ్యి పెద్ద దగ్గర పోతే మంట ఏం తగులుతురా బావా, దుర్గారు బావా.
రెండు రాళ్ళు మూడు రాళ్ళ మీద ఎట్టాలి పోయి, అలాగే ఎట్టకూడదు, నాలుగు రాళ్ళు ఎట్టకూడదు.
నన్ను చిన్న పొయ్యి చేయండి.
చిన్న పైరండి.
చిన్నపోయి అండి.
పడదు తీసి.
చిన్న పొయ్యి కదా, మామూలు పెద్ద పొయ్యి ఏమో ఆడాలి.
ఈ వీడియో ఇక్కడతో ఆపేస్తున్నట్టు ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడతో ఆప్ చేస్తున్నాను, చాలా లెంత్ అవుతుంది. మనం ఫుల్ వంట మొత్తం నెక్స్ట్ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఈలోగా మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. జై హింద్.